నమస్తే, రాయల మీడియాకు స్వాగతం. మొత్తానికైతే చాలా కుట్రలు, కుతంత్రాలు, చాలా ఇబ్బందులు, చాలా ఆరోపణలు ఎదుర్కొని మొత్తానికైతే ఈటల రాజేందర్ గారు స్టేట్ ప్రెసిడెంట్ కాబోతున్నారు. మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ మనం గతంలోనే ఫేస్బుక్లో పెట్టడం జరిగింది, అందరికీ తెలియజేయడం జరిగింది, ఈటలకి కన్ఫర్మ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అసలు ఎందుకు ఈటల రాజేందర్ గారిని రాష్ట్ర అధ్యక్షుడు చేస్తున్నారు, ఎందుకు ఈటల రాజేందర్ వైపే మొగ్గు చూపారు, ఈటల రాజేందర్ గారిని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమకారుడు, ఈ సబ్బండ వర్గాలను ఏకం చేసే వ్యక్తి. తెలంగాణ ఉద్యమంలో అన్ని వర్గాలకు కూడా అందరినీ కలుపుకొని అన్ని వర్గాల దగ్గర అటు లెఫ్ట్ ఇటు రైట్ అన్నీ కూడా కలిపి ఫైటింగ్ చేసినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. తెలంగాణ ఉద్యమంలో అసెంబ్లీలో తన పేగులు బయటపడుతున్నా కూడా లెక్క చేయకుండా రాజేంద్ర నీకు ఎన్ని సీట్లు గెలిచాయని చెప్పేసి అవమానపరుస్తున్నా కూడా ఈటల రాజేందర్ గారు అవేమీ భయపడకుండా తెలంగాణ ఉద్యమంలో తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకొని ఎమ్మెల్యేగా ఉండి జైలుకు పోయినటువంటి, అత్యధికంగా జైల్లో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమంలో ఏకైక వ్యక్తి ఈటల రాజేందర్ గారు. సో తర్వాత మనందరం చూసినాం, kcr బల్బుతోని kcr ఆ కొడుకుని సీఎం చేయడం కోసం, kcr సీఎం పదవికి అడ్డం వస్తాడు అని చెప్పేసి ఆ లుచ్చ లంగా చేష్టల కోసం ఈటల రాజేందర్ గారిని బలి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ గారిని జాయిన్ చేసుకొని ఈటల రాజేందర్ గారిని అక్కడ గెలిపించి అన్ని రకాలుగా ఈటల రాజేందర్ ప్రజాభిమానం ఉన్న క్యాండిడేట్ కాబట్టి అన్ని రకాలుగా సేఫ్ సైడ్ ఈటల రాజేందర్ అని గుర్తించి ఈటల రాజేందర్ గారిని జాయిన్ చేసుకుంది. మనం ఆ రెండు చోట్ల ముఖ్యంగా kcrని ఓడగొట్టడంలోనే ఈటల రాజేందర్, ఎందుకంటే ఈటల రాజేందర్ కాక గజ్వేల్కు పోకపోతే అసలు kcr మంచిగా గజ్వేల్నే పోటీ చేస్తూ ఎక్కడ ఎప్పుడైతే ఈటల రాజేందర్ గారు గజ్వేల్కు పోయాడో, గజ్వేల్కి ఎప్పుడైతే ఎంట్రీ కాగానే ఓడిపోతానని ఒక భయాన్ని kcr మనసులో క్రియేట్ చేసిండు. దాంతో అక్కడ కామారెడ్డికి పారిపోవడం జరిగింది. సో కామారెడ్డిలో ఓడిపోవడం జరిగిందంటే కేవలం ఈటల రాజేందర్ వల్లనే. సో ఇవన్నీ చూసినాం. అయితే పార్టీలోనే కొంతమంది అందరు కాదు, కొంతమంది ఆ కాంగ్రెస్తోని లోపాయకార ఒప్పందం చేసుకున్నటువంటి వాళ్ళు కొన్ని కొన్ని రకాలుగా ఈటల రాజేందర్ కమ్యూనిస్టు, ఈటల రాజేందర్ ఇది, ఈటల రాజేందర్ అది, ఈటల రాజేందర్ ఇస్తే ఎట్లా. ఇప్పుడు వాస్తవంగా ఈటల రాజేందర్ గారు గెలిచింది 4 ఎలక్షన్లు ఫేస్ చేసిండు, అంటే 2 చోట్ల అసెంబ్లీ చేసిండు, ఎంపీ చేసిండు, ఎంపీ గెలిచిండు, 4 సార్లు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీదనే గెలిచిండు కదా. సో ఇవన్నీ చిల్లర ఆరోపణలు చేసినప్పటికీ కుట్రలు చేసినప్పటికీ అధిష్టానానికి తెలుసు. ఎందుకంటే ఇక్కడ ప్రజల్లో ఈటల రాజేందర్ గారి బలం తెలుసు, ఈటల రాజేందర్ గారు చేసే ఇది తెలుసు, ఈటల రాజేందర్ గారి వల్ల లాభం ఉందనే విషయం కూడా స్పష్టంగా అమిత్ షా గారు, నరేంద్ర మోడీకి తెలుసు. కానీ కొంతమంది ఇక ఇదేదో పోతున్నట్టు చేస్తున్నట్టు చిల్లర ఆరోపణలు చేయడం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆల్రెడీ kishanreddy గారు సీనియర్, ఆయనకు అకామిడేట్ చేశారు. పార్టీని కాపాడింది bandi sanjay గారు, తోపే కాదన్నట్లు ఆయనను కూడా అకామిడేట్ చేశారు. సో ఇప్పుడున్న దాంట్లో గొప్ప క్వాలిటీ ఉన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. అరవింద్ గారు ఉన్నారు, అదేవిధంగా రఘునందన్ రావు గారు ఉన్నారు, చాలా ఈక్వేషన్స్. కానీ జనాభాలో 12-13% ఉన్నటువంటి ముదిరాజులు, అదేవిధంగా బీసీలు, అటు అన్ని వర్గాలని శత్రువు కూడా ఒప్పుకునే వ్యక్తి ఈటల రాజేందర్ కాబట్టి మొత్తానికి మొత్తం అయితే కన్ఫామ్ అయింది. సో ఒక్కసారి ఈ కొన్ని దినపత్రికలు వచ్చినాయి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఈటల రాజేందర్ గారి గురించి కొన్ని పేపర్లు కూడా వచ్చింది, ఒక పేపర్ చూద్దాం. ఈటలకే bjp పక్కాలు. తెలంగాణ bjp రథసారథి పదవికి నాయకుడు ఎంపిక దాదాపు ఖరారైంది. ఈ పదవికి పలువురు ముఖ్య నేతలు పోటీ పడ్డప్పటికీ బీసీ నేతగా ప్రజల్లో మంచి పేరున్న ఈటల రాజేందర్ వైపు అధిష్టానం మొగ్గు చూపినట్టు విశ్వసనీయ సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఇక ఎన్నిక లాంఛనమే ఆ పార్టీకి చెందిన ముఖ్య నేతలు స్పష్టం చేస్తున్నారు. తాజాగా ఆ అంశంపై ప్రస్తుత అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishanreddy కూడా స్పష్టత ఇచ్చారు. అధ్యక్ష పదవి కోసం కొద్ది రోజుల క్రితమే ఈటల రాజేందర్తో పాటు ధర్మపురి అరవింద్, రఘునందనరావు, డీకే అరుణ పేర్లు వినిపించాయి. కేంద్ర మంత్రి bandi sanjay పేరు కూడా ప్రచారం జరిగింది. అయితే అవన్నీ పరిశీలించిన తర్వాత షార్ట్ లిస్టులో ఈటల, డీకే అరుణ, రామచంద్రరావు పేర్లు వినిపించాయి. ఈ ముగ్గురులో ఈటల రాజేందర్ అధ్యక్షుడు కావడం దాదాపు ఖాయమైంది. ఇదిలా ఉంటే bjp ప్రస్తుత అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishanreddy చేసిన వ్యాఖ్యలు కూడా పరోక్షంగా ఆ విషయాన్ని చెబుతున్నాయి. ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నవారి అధ్యక్షులు కావాలని నిబంధన ఏమి లేదని వ్యాఖ్యలు అంతరార్థం అదేనని పరిశీలకులు చెబుతున్నారు. రాష్ట్ర జాతీయ పార్టీ ముఖ్య నేతలందరి ఏకాభిప్రాయంతో అధ్యక్షుడి ఎన్నిక ఉంటుందని తెలిపారు. వారం రోజుల్లో అధ్యక్ష పదవి ఎన్నిక ప్రక్రియ పూర్తవుతుందని చెప్పారు. ఈ రేసులో ఈటల రాజేందర్ కూడా ముందు వరుసలో ఉన్నారని వెల్లడించారు. కొత్త సభ్యులు పోలింగ్ బూత్ కమిటీ, మండల కమిటీ ఎంపిక పూర్తయిందని, జిల్లాల కమిటీల ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుందని, 600 కమిటీలు పూర్తి చేసినందున అందులో 50% బీసీలకి అధ్యక్ష పదవులు అప్పగించామని తెలిపారు. పార్టీ పదవుల్లో 33% మహిళలకు ఇస్తామని తెలిపారు. స్థానిక సంస్థ ఎన్నికలు అన్ని స్థానాలు పోటీ చేస్తామని తెలిపారు. రైట్. అయితే రాష్ట్ర అధ్యక్షుడు దాదాపు ఖరారు. అధిష్టానం వారం రోజుల నియామకం, బీసీ నేతకే బాధ్యతలు అప్పగించారని హైకమాండ్ నిర్ణయం పరోక్షంగా స్పష్టత కేంద్ర మంత్రి kishanreddy. జిల్లా అధ్యక్ష పదవిలో 50% బీసీలకే నేడో రేపో జాబితా ప్రకటన, ఆ తర్వాత 2 రోజుల్లోనే స్టేట్ కౌన్సిల్ మెంబర్ల ఎన్నిక, కేంద్ర మంత్రి శోభకర్కు పర్యవేక్షణ బాధ్యతలు. రైట్. అయితే ఇది ఈటల రాజేందర్ గారికి చాలా క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మొత్తానికైతే ఫైనల్ చేసినట్టు మనకు అందుతున్న సమాచారం. మొత్తానికి ఈటల అభిమానులు కూడా చాలా జోష్లో ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో కూడా అందరూ మంచి జోష్లోకి వచ్చారు. ఎందుకంటే కొత్త నాయకుడు కావాలి ఈ రాష్ట్రంలో. భారతీయ జనతా పార్టీ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదో ఒక రోజు అంటే సీనియర్ కరడు కట్టినటువంటి కరడు కట్టినటువంటి కాషాయవాదులు కావచ్చు, కరడు కట్టినటువంటి bjp కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఏబీపీ వాళ్ళు కావచ్చు, అంటే లైక్ bjp హిందుత్వం ఉన్నటువంటి మొత్తం కూడా ఈ దేశం బాగుండాలనుకునే చాలామంది కూడా ఈ తెలంగాణలో కాషాయం జెండా ఎగరాలని చెప్పేసి వాళ్ళు పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా కలలు కంతురు కాబట్టి అది కొంత ఈటల రాజేందర్తో సాధ్యమని చెప్పేసి కొంతమంది భావిస్తారు కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. మొత్తానికైతే ఈటల రాజేందర్ గారు ఈ మంత్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా అనౌన్స్ అయితే ఆల్రెడీ 22 అంటే రేపు అనౌన్స్ కావాల్సి ఉండే కానీ కొంచెం ఈ జిల్లా అధ్యక్షుల సంబంధించిన దాంట్లో వల్లనే లేట్ అయింది. కన్ఫామ్గా ఈటల రాజేందర్ గారు రాబోతున్నారు. మనం క్లియర్గా చెప్పినాం, మరోసారి చెప్తున్నాం, ఈటల రాజేందర్ గారికి క్వాలిటీస్ ఉన్నాయి. ఈటల రాజేందర్ గారే ఈ రాష్ట్రానికి bjp చీఫ్గా కాబోతున్నారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది.